అధ్యక్ష, మనందరూ తెలిసిన విషయమే, దేశం మొత్తం వాట్సాప్ పైన ఉంది, కొత్త ఏం కాదు. మళ్ళీ కొత్త యాప్ తయారు చేసి యాప్ డౌన్లోడ్ చేసే బదులు ముందల వాట్సాప్ పైన ఇమ్మీడియట్ గా ఆన్ బోర్డ్ అవుతే బాగుంటుందని ఆనాడు మేము అనుకున్నాం అధ్యక్ష. దాంట్లో భాగంగా మనమిత్ర పేరుతో, పెద్ద ప్రభుత్వం అనే పేరు కాకుండా మనమిత్ర పేరుతో గవర్నెన్స్ ఏదైతే ఉందో అది నేరుగా వాళ్ళ ఫింగర్ టిప్స్ పైన తీసుకొచ్చే లక్ష్యంతో ఈ కార్యక్రమానికి ఆనాడు శ్రీకారం చుట్టాం అధ్యక్ష. అధ్యక్ష, మీరు ఈరోజు చూసి అసలు మనమిత్ర అంటే ఏంటి, ఒక మాటలో చెప్పాలంటే సిటిజన్ సర్వీసెస్ కి ఒక గేమ్ చేంజర్ గా ఈ కార్యక్రమం మారింది అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పటికీ రెండు వందల సర్వీసెస్ నేరుగా ప్రజలకి ఈ మనమిత్ర ద్వారా అందిస్తాం జరుగుతుంది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, నేను చూశాను అధ్యక్ష, ఇతర దేశాల్లో ఏం జరుగుతుంది నేను తెలుసుకున్నప్పుడు ఎవరో సభ్యులు ఒకరు ప్రస్తావించారు, ఎస్టోనియాలో ఈ ఈ గవర్నెన్స్ అనేది చాలా ముందుకు తీసుకెళ్లారు. అక్కడ ల్యాండ్ రికార్డ్స్ కూడా బ్లాక్ చైన్ పైన ఉన్నాయి. ఆ వివరాలు కూడా నేను మాట్లాడతాను. అంతేకాకుండా మీరు చూస్తే సింగపూర్ కూడా స్మార్ట్ నేషన్ ఇనిషియేటివ్ కింద ఏఐ పవర్డ్ కార్యక్రమాలు చే- చేశారు. ఇంకా యుఏఈ లాంటి దేశాలు వాట్సాప్ పైన కంప్లీట్ గా డిపెండ్ అయ్యి వాట్సాప్ బేస్డ్ గా డెలివరీ సర్వీసెస్ కూడా అందజేస్తాం జరిగింది. అంటే ఒక మాటలో చెప్పాలంటే మే- మన కూటమి ప్రభుత్వం గవర్నెన్స్ లో సంస్కరణలు తీసుకొచ్చేదానికి ఇది ఒక కీలకమైన పాత్ర వాట్సాప్ ఉంటుందని మేము బలంగా నమ్ముతున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు ఏదైతే సింపుల్ ఒక డ్రాప్ డౌన్ మెనూగా ప్రారంభమైందో, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వాయిస్ ఎనేబుల్ చేసి ఏఐ తో పవర్ చేసి సర్వీసెస్ అందజేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాం అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీడ్ ఇంకా మేము అందుకోలేకపోతున్నాం, బట్ గౌరవ సభ్యులు అప్రిషియేట్ చేస్తారు మేము చేసిన కార్యక్రమాలు.